మదీనా వాచ్ అరవై వసంతాల వేడుకల్లో భాగంగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన నెల్లూరు కోటమిట్ట షాదీ మంజిల్లో మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నామని మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ తెలిపారు. ఈ సందర్భంగా కుమారులు షోయబ్ ఉస్మాలతో కలిసి ఇంతియాజ్ మాట్లాడుతూ తమ తండ్రి షేక్ ఇస్మాయిల్ జ్ఞాపకార్థం మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. కుల మతాలకు అతీతంగా అందరూ ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మన స్థాపించారు. ఆయన ఒక జ్ఞాపకార్థం మీద మెడికల్ క్యాంప్ పెట్టాలని అని మా ఆశ ఆశతో పెట్టడం జరిగింది. ఎనిమిదో తారీఖు సండే కోటమిట్ట షాదీ మంజిల్లో I camp, అంటే ఐ ఆపరేషన్ లెన్స్ ఇస్తూ, అదేవిధంగా అదేవిధంగా మన స్కిన్ స్కిన్ డిసీజెస్ గురించి, ఈఎన్టీ గర్భస్త్రీల కోసం వ్యాధులకి ఏదన్నా ఉన్నా కానీ చెకప్ అక్కడక్కడికే మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుద్ది ఉచితంగా. జనరల్గా ఏంటంటే ఆడాడికే టెస్ట్ చేసి పంపించే కాకుండా మేము అక్కడక్కడికే మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుద్ది.